మున్సిపల్ స్కూల్ స్వీపర్లు, స్కూల్ శానిటేషన్ వర్కర్లకు ట్రిబ్యునల్ తీర్పులు, కౌన్సిల్ తీర్మానాలు అమలు చేసి వెట్టి చాకిరీ నుండి విముక్తి కల్పించాలని, కనీస వేతనాలు అమలు చేయాలని కోరుతూ మున్సిపల్ స్కూల్ స్వీపర్లు, స్కూల్ శానిటేషన్ వర్కర్లు సోమవారం ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఏలూరు నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలోని వివిధ మున్సిపల్ పాఠశాలల్లో పనిచేసే స్కూల్ స్వీపర్లు, శానిటేషన్ వర్కర్లు ఈ ధర్నాలో పాల్గొన్నారు. ఈ ధర్నాను ఉద్దేశించి ఏపీ మున్సిపల్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఐఎఫ్టియు ఏలూరు నగర అధ్యక్షులు బి సోమయ్య మాట్లాడుతూ మున్సిపల్ స్కూల్ స్వీపర్లు, శానిటేషన్ వర్కర్లకు కనీస వేతనాలు అమలు చేయకపోవడం చాలా అన్యాయమన్నారు. నెలంతా పనిచేస్తే ఒక స్కూల్ స్వీపర్కి ఇచ్చే జీతం 4000 ఒక వృద్ధాప్య పెన్షన్తో సమానమని, ఒక స్కూల్ శానిటేషన్ వర్కర్ నెలంతా పనిచేస్తే ఇచ్చే వేతనం 6000 ఒక వికలాంగుడి పెన్షన్తో సమానమని అన్నారు. ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు మాట్లాడుతూ మున్సిపల్ అధికారులు మున్సిపల్ స్కూల్ స్వీపర్లు, శానిటేషన్ వర్కర్ల శ్రమను గుర్తించాలని, పెరుగుతున్న ధరలను దృష్టిలో పెట్టుకుని వారి జీతాలను పెంచాలని విజ్ఞప్తి చేశారు. కౌన్సిల్ తీర్మానాలు, ట్రిబ్యునల్ తీర్పులు అమలు చేయకపోవడం భావ్యమేనా అని ప్రశ్నించారు. లేని పక్షంలో స్కూల్ స్వీపర్లు, శానిటేషన్ వర్కర్లు ఆందోళనకు ఐఎఫ్టియు అనుబంధ సంఘాలన్నీ మద్దతుగా రంగంలోకి దిగుతాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నాయకులు బాలు, వెంకటేశ్వరరావు, బండి భవానీ, అన్నపూర్ణ, రత్నబాబు, విజయలక్ష్మి, ఐఎఫ్టియు నాయకులు మంగం అప్పారావు, పిచ్చయ్య, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొని మద్దతు తెలిపారు. స్కూల్ స్వీపర్లు, స్కూల్ శానిటేషన్ వర్కర్ల కార్యక్రమానికి కృష్ణవేణి, జి రాజా రాంబాబు, నాగమణి, లక్ష్మి, రమాదేవి, నాగమల్లేశ్వరి, లక్ష్మీరాజ్యం, లీలావతి, ఝాన్సీ, రాణి, దుర్గా, భవానీ, కరుణ, ప్రమీల, చిట్టమ్మ తదితరులు నాయకత్వం వహించారు.
ఏలూరు నగరపాలక సంస్థలో స్కూల్ స్వీపర్లు, శానిటేషన్ వర్కర్లు దాదాపు 180 మంది పనిచేస్తూ ఉన్నారు. మరి వీరంతా కూడా ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు దాదాపు 10 గంటల వరకు పనిచేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు ప్రభుత్వం వీరితో వెట్టి చాకిరీ చేయించుకుంటూ ఉంది. స్కూల్ స్వీపర్లకి సంబంధించి నెలకి 4,000 రూపాయలు జీతం ఇస్తూ ఉన్నారు. శానిటేషన్ వర్కర్లకు సంబంధించి నెలకి 6,000 జీతం ఇస్తూ ఉన్నారు. ఈ ఇచ్చే జీతాలు కూడా 2 నెలలకి 3 నెలలకు ఒకసారి ధర్నాలు చేస్తే తప్ప జీతాలు ఇవ్వట్లేదు. కౌన్సిల్లో వీళ్ళందరినీ ఫుల్ టైం వర్కర్లుగా గుర్తిస్తామని చెప్పేసి తీర్మానం చేశారు. తీర్మానం చేసి దాదాపు 10 సంవత్సరాలు అయినా సరే తీర్మానానికి అతీగతి లేదు. ట్రిబ్యునల్ తీర్పిచ్చింది, హైకోర్టు దాన్ని అమలు చేయమని చెప్పింది. కానీ ఇక్కడ అధికారులు, పాలకవర్గం అవేవి పట్టించుకోకుండా స్కూల్ స్వీపర్లను ఈరోజు వెట్టి చాకిరీలో మగ్గేటట్టుగా చేస్తూ ఉన్నారు. ఇది సరైంది కాదు. ఇప్పటికైనా సరే పాలకవర్గం అధికారులు స్పందించి స్కూల్ స్వీపర్లకు కనీస వేతనాలు అమలు చేయాలని, ఈఎస్ఐ, ఈపీఎఫ్ సౌకర్యాలు అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రానున్న కాలంలో పనులు నిలుపుదల చేసి నిరవధిక సమ్మె కూడా చేపడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఏలూరు నగర కార్పొరేషన్లో రమారమిగా స్కూల్ స్వీపర్స్గా, శానిటైజేషన్ కార్మికులుగా 150 మంది వరకు పనిచేస్తున్నటువంటి పరిస్థితి. వారికి కనీస వేతనాలు, సౌకర్యాలు, సదుపాయాలు, అదేవిధంగా చట్ట పరిధిలో ఉన్నటువంటి ఈఎస్ఐ, పిఎఫ్ లాంటి సౌకర్యాలు కల్పించవలసినటువంటి బాధ్యత అత్యంత ప్రజాస్వామికంగా ఎన్నికైనటువంటి కార్పొరేషన్ ప్రజాప్రతినిధులు, కమిషనర్ గారు ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఏదైతే కౌన్సిల్ తీర్మానం చేసి వాళ్ళని ఉద్యోగులుగా గుర్తించవలసిన అవసరం ఉంది. 4000, 6000 దేనికి పనిచేస్తాయని ప్రశ్నిస్తున్నాం. అనారోగ్యాలతో అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి కార్మిక వర్గంపై ఇదేమి చిన్న చూపాయా అని అడుగుతున్నాం కౌన్సిల్ వారిని. కనుక ఏదైతే జీవో ఇచ్చారో కనీస వేతనాల 15,000 ఇవ్వాలని చెప్పేసి ఈఎస్ఐ, పిఎఫ్ లాంటి చట్టబద్ధమైన సౌకర్యాలు అమలు చేసే దిశగా కౌన్సిల్, కార్పొరేషన్ వాళ్ళు ఆలోచన చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అనేక ఇబ్బందుల వలయంలో ఉన్నటువంటి స్కూల్ స్వీపర్స్, స్కూల్ శానిటైజేషన్ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించాలని ఈరోజు మున్సిపల్ కార్యాలయం దగ్గర అత్యంత ప్రజాస్వామ్యబద్ధంగా ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం.
నేను 1987 నుంచి చేస్తున్నానండి. 75 రూపాయల కానీ చేస్తున్నాం. ఇప్పుడు తెలుగుదేశం అప్పుడు వచ్చింది. అప్పుడు వచ్చినప్పుడు 4000 చేశారు. ఇంకా 4000తోనే అలాగ ఉంటున్నామండి. అసలు కరెంటు బిల్లులే కట్టుకోవాలా, ఇంటి అద్దెలే కట్టుకోవాలా, ఎలా బతకాలి, అసలు ఏ కూరగాయలు కొనాలన్నా ఏం కొనాలన్నా చాలా బాధలు పడి చాలా ఇబ్బందులు పడుతున్నాము. మాకు జీతాలు కనీస వేతనం 15,000 చేసినా మాకు సారే అని తృప్తి పడుతున్నాం. మీ దయ మీ ప్రాప్తి.
కస్తూర్బా స్కూల్లో చేస్తాను, శానిటైజర్ వర్కర్గా చేస్తున్నాము. మాకు 6,000 జీతం 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. 6,000 జీతానికి ఈ రోజున బ్రతకాలంటే అది సాధ్యమైన పని కాదు. ఇలా అంత ఆడవాళ్ళు పని చేసినా మగవాళ్ళు ఎంతకంతేనండి. ఆడవాళ్ళు పని 6,000 అంటే 6,000తో పిల్లలు ఫీజులేం కట్టుకుంటాం, అద్దెలేం కట్టుకుంటాం, ఇంట్లో ఏం గడుపుకుంటామండి. 6,000 జీతానికి మరి గవర్నమెంట్ ఎలా చూసి మాకు 6,000 ఇచ్చిందో. మళ్ళీ మే నెల, జూన్ నెల కూడా 3,000 జీతాలు, మళ్ళీ మాకు సెలవులు లేవు, సెలవుల్లో కూడా పని చేయించుకుంటున్నారు. ఈ జీతాలు పెరిగేలాగా సహాయం చేయమని స్కూల్ స్లీపర్లు, శానిటైజ్ వర్కర్లను కోరుకుంటున్నామండి.